జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలతో పార్టీలో సీనియర్ నేతలు బలి కావాల్సి వస్తుందా? ఇప్పటికే రెండో లిస్టు రిలీజ్ చేసే ముందు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పడిగాపులు కాస్తున్నారు కొంతమంది నాయకులు. ఆయనతో కనీసం ఆయన్ని కలవడానికి కూడా కుదరట్లేదు, క్యాంప్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు అనేది. జోగి రమేష్ గారు కానీ లేదంటే పేర్ని నాని గారు అయితే ఆల్రెడీ ముందే చెప్పేశారు, నేను పోటీ చేయట్లేదు, మా అబ్బాయికి సీట్ ఇస్తే పనిచేస్తాను, లేకపోయినా పనిచేస్తాను అని. ఇలాంటి వాళ్ళు తాజాగా రోజా గారికి సీట్ లేదంటున్నారు, ఇప్పటికే ఆల్ రామకృష్ణారెడ్డి గారు రాజీనామా చేశారు. సీనియర్ నేతలకి థ్రెట్ తప్పదు అనేట్టుగానే ఉన్నాయా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు? బలయ్యేదెవరు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఇప్పటికి ఒక లిస్ట్ అయితే రిలీజ్ అయిపోయింది. రెండో లిస్టు రిలీజ్ అయ్యే ముందు ఈ టెన్షన్ అయితే మొదలైంది. ఇప్పటికి ఆయన చుట్టూ తిరుగుతున్నారు, కనీసం ఆయన ఎవరిని కలవనివ్వట్లేదు. జోగి రమేష్ లాంటి వాళ్ళు, లేదంటే రోజా గారికి కూడా ఈసారి సీట్ రాదు అనేది ఒక టెన్షన్ వాతావరణం అయితే ఆ ఎమ్మెల్యేల్లో, మంత్రుల్లో ప్రధానంగా మొత్తం మంత్రులందరినీ కూడా మార్చే సాహసం చేయబోతున్నారని నిజంగా అది ఉందా?
నాకైతే తెలియదు, నాకెవరు మన వేణుస్వామి లేడు జాతకం చెప్పడానికి అటిట్లో.
ఆయన చెప్పిన కూడా అవ్వట్లేదు, వర్కౌట్ అవ్వట్లేదులే పాపం.
కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే
అంటే తిరుగుతున్నారు కదా క్యాంప్ ఆఫీస్ చుట్టూ వాళ్ళందరూ,
క్యాంప్ ఆఫీసుల చుట్టూ నాకు తెలిసి వాళ్ళు ఎవరు తిరగట్లేదు, పిలిస్తే వస్తున్నారు.
jagan గారి చుట్టూ.
వీళ్ళు వెళ్ళి అక్కడ తిరగడం ఏమీ లేదు. అది ఈ మీడియాలో అత్యుత్సాహ ప్రచారం తప్పించి. ఇప్పుడు మొన్న రోజుకి ముగ్గురు నలుగురును పిలిపించి మాట్లాడుతున్నారు. ఆ పిలిస్తే వస్తున్నారు తప్పించి ఇప్పుడు ఆ లెక్కనైతే 150 మంది అక్కడికి వచ్చేయాలిగా
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి పిలుపు వచ్చిందంటే ఆ టికెట్ డౌటేనేనా, అవుటేనా?
ఆల్రెడీ, నో డౌట్. అందులో వాళ్ళకి రాదనినే డౌట్, అంటే వాళ్ళకి ఆల్రెడీ తెలుసు.
అదే అలాంటి వాళ్ళని పిలుస్తున్నారు.
ఇప్పుడు పెర్ఫార్మెన్స్కి సంబంధించి ఇవాళ కొత్త కాదు, ఏడాదిన్నర నుంచి చెప్తూనే ఉన్నారు నీది ఎట్లా ఉంటుంది అనేది. కొంతమంది సమీకరణాల కారణంగా ఉండేవాళ్ళు మాత్రం ఇప్పుడు షాక్ తింటారు.
అవును.
ఇప్పుడు దాంట్లో కూడా కొన్ని కొన్ని లింక్స్ ఎట్లా చేస్తున్నారంటే వాళ్ళల్లో వాళ్ళనే అడుగుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న వెల్లంపల్లి శ్రీనివాస్ వచ్చారు, ఎవరు రాయన భాగ్యలక్ష్మి మాజీ మేయర్
అవును.
విజయవాడ వెస్ట్. నాకు తెలిసి రెండే రెండు బ్యాచెస్ ఫ్రమ్ the beginning, ఒకటి సిపిఐ, కాంగ్రెస్ పార్టీ. అంటే నేను 89లో వచ్చా విజయవాడ. విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలోనే ఉన్నాను చాలా కాలం పాటు. తర్వాత ఇటుకొచ్చాను. కానీ దాదాపుగా నా చదువులు, కెరీర్లో మ్యాక్సిమం పొజిషన్స్ అన్నీ అక్కడ ఉన్నప్పుడే స్టార్ట్ చేశాను.
అవును. ఓకే.
కాబట్టి ఆ వెస్ట్ నియోజకవర్గం గురించి నాకు బాగా అవగాహన ఉంది. స్ట్రింగర్గా నుంచి అక్కడి నుంచి చేసినటువంటి సిపిఐ, కాంగ్రెస్ ఈ ఇద్దరే. తెలుగుదేశం 1983లో గెలిచింది, ఆ తర్వాత ఎప్పుడూ గెలవలేదు. తెలుగుదేశం మద్దతుతో సిపిఐ గెలిచింది, కాంగ్రెస్ మద్దతుతో సిపిఐ గెలిచింది. కానీ డైరెక్ట్గా తెలుగుదేశం ఎప్పుడు గెలవాలి, అయితే కాంగ్రెస్ లేకపోతే సిపిఐ. అట్లాంటి చోట్ల వేరే పార్టీ గెలిచింది ఏదైనా ఉందంటే ప్రజారాజ్యం, వెల్లంపల్లి శ్రీనివాస్ అది నడిచింది.
ఓకే, అది కూడా పల్లె. అవును. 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 హ్మ్.
అక్కడ సామాజిక సమీకరణాల్లో హైయెస్ట్ ముస్లిమ్స్ ఉంటారు.
హుహు. హ్మ్.
ముస్లిం కంటే ఎక్కువ నగరాలు,
మొన్న ఎమ్మెల్సీ కూడా అక్కడి నుంచి ఇచ్చినట్టున్నారు కదా!
వాస్తవంగా చెప్పాలంటే నగరాలు మెయిన్, నగరాలు ఫస్ట్ హైయెస్ట్, సెకండ్ ప్లేస్ ముస్లింలు.
ఆమెకు. హ్మ్. అవునవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఏమన్నా కొంచెం ముస్లింలు పెరిగారేమో నాకు తెలియదు. అంటే నేను అక్కడ అబ్జర్వ్ చేసినంతకాలం, నేను ఆ ఏరియా కవరేజ్ చూసినంతకాలం కూడా ఫస్ట్ ప్లేస్లో నగరాలు ఉంటారు, సెకండ్ ప్లేస్లో ముస్లింలు ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ నగరాల్ని క్యాలిక్యులేట్ చేసేవాళ్ళు కాదు. టోటల్గా చూస్తే ఏ డిప్యూటీ మేయరు అడప రాములు గారికి ఎవరికో డిప్యూటీ మేయర్ ఇచ్చారు, అదే చాలా గొప్ప అన్నారు అప్పుడు నగరాలకి.
హ్మ్. హ్మ్. హుహు.
లేకపోతే ఏ స్టాండింగ్ కమిటీ పొజిషన్స్నో ఇట్లాంటివి తప్పించి పెద్ద పొజిషన్స్ ఇచ్చిన పాపాన పోల.
హ్మ్.
ఇక్కడ నగరాలకు సంబంధించి ఒక కీలకమైన పాయింట్ ఉంది. ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఉత్తరాంధ్రలో నగరాలు ఎక్కువ ఉంటారు.
అవును. హ్మ్.
ఈ కోస్తాలో నగరాలు ఉన్నటువంటి అత్యధికంగా ఉన్న ఏకైక నియోజకవర్గం విజయవాడ, విజయవాడ వెస్ట్.
వెస్ట్. హ్మ్. హ్మ్.
కానీ దాన్ని ఎప్పుడు పట్టించుకోలేదు.
అందుకే అనుకుంటా బుద్ధా వెంకన్న అడుగుతున్నారు. హ్మ్.
బుద్ధా వెంకన్న ఆ రూట్లో కాదు, బుద్ధా వెంకన్నకు వచ్చేటప్పటికి తనకి అంటే తెలుగుదేశంకి ఇవ్వాలి అన్నది.
హ్మ్.
ఇప్పుడు అక్కడ జనసేన అడుగుతోంది కదా,
ఆ! ఆయన అదే సామాజిక వర్గం అనుకుంటా కదా!
కాదు ఐడియా లేదు నాకు కరెక్ట్గా.
కాదా? ఓకే. హ్మ్.
నగరాలైతే నగరాలే అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే సంపర్ రాంబాబు వీళ్ళందరూ ఒకటే అయి ఉంటారు కదా.
హ్మ్. అదే. అదే. అందుకే ఆయన అడుగుతున్నారనేది. అదే. అదే. అవును. హ్మ్.
ఇక్కడ నిన్న వెల్లంపల్లి శ్రీనివాస్ భాగ్యలక్ష్మిని పట్టుకొచ్చారంటే అర్థం ఏంటి, ఆమెను ఏమన్నా దించుతారా?
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు 50 సీట్లు బీసీలకు అనుకుంటున్నారు, అంటే ఆమె ఆయన ద్వారానే తీసుకొచ్చారా?
హ్మ్. హ్మ్.
మేయర్గా కూడా ఆవిడ పేరుని ప్రపోజ్ చేసింది వెల్లంపల్లి.
అవును. అప్పట్లో. ముందు పుణ్యశీలకు అన్నారు. కాదని చెప్పి ఈయన ప్రపోజ్ చేసి ఈవిడకి ఇప్పించారని.
అంటే ప్రపోజ్ అంటే ఈయన చెప్తే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన కాన్సెప్ట్ ఏంటంటే ఏ క్యాస్ట్ వాళ్ళల్లో కావాలో చెప్పుకొచ్చారు, వాళ్ళనే పట్టుకొచ్చాడు ఈయన.
అదే. అదే. హ్మ్. హ్మ్. అది. మెయిన్ అది. అవును. అంతే. అవును.
ఆ క్యాస్ట్లో రాయన భాగ్యలక్ష్మిని పట్టుకొచ్చారు, సింపుల్ లెక్క అది అట్లాగొచ్చింది.
అవును. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆవిడనే ఏమన్నా ఎమ్మెల్యేం చేస్తాడా ఈయన వెల్లంపల్లి?
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే ఆయనకి అవకాశం లేకపోతే ముస్లిం కన్నా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
ముస్లింకి వచ్చేటప్పటికి ఇప్పుడు అహ్మద్ అక్కడ కడప ముస్లింకి ఇస్తున్నారు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ ముస్లింకి ఇస్తానంటే వీళ్ళు నగరాలకు ఇస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తెలుగుదేశంలో ముస్లిం నుంచి గట్టి పోటీ ఉంది, ఎంకే బేగ్ కొడుకో లేకపోతే ఎవరో సంథింగ్ ఉన్నారని చెప్పేశారు.
హ్మ్. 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 అవును. అవును. హుహు.
జలీల్ ఖాన్ ఆల్రెడీ టీడీపీలోనే ఉన్నాడు, వాళ్ళ అమ్మాయిది అడుగుతున్నాడు.
అవును. ఆయన అడుగుతున్నాడు ఆల్రెడీ. హ్మ్.
ముస్లిమ్స్ కనుక అంటే తెలుగుదేశానికి కూడా ముస్లిమ్స్ పెద్దగా పెట్టలేదు కాబట్టి లాస్ట్ ట్రిప్ ఇబ్బంది పడింది కాబట్టి ఈ దఫా ముస్లింకి ఇస్తారా?
హ్మ్. హ్మ్.
అక్కడ జనసేన కనుక విజయవాడ వెస్ట్ వదులుకోవడానికి సిద్ధపడితే ముస్లింకి ఇస్తారు, ఎందుకంటే జనసేన వెస్ట్ అడుగుతోంది, ప్రజారాజ్యం అక్కడ గెలిచి ఉన్నది కాబట్టి.
హ్మ్. అవును. అవును.
అందులో పోతిన మహేష్ కొంచెం కీ పొజిషన్లో ఉన్నాడు కాబట్టి డబ్బులు కూడా పెట్టగలిగినోడు కాబట్టి అతను గట్టిగా అడుగుతున్నాడు.
పెట్టగలడు. ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు. అక్కడ లేకపోతే ఇంకా అవును.
అది కనుక ఇవ్వకపోతే ముస్లింకి వీళ్ళు తెలుగుదేశం ఇవ్వాల్సి ఉంటుంది, లేదా జనసేనలో ఒక ముస్లింని పెట్టి ఇప్పించాల్సి ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు చాలా చోట్ల జనసేనలోకి తెలుగుదేశం సింపతైజర్లు వచ్చి చేరి జనసేన టికెట్ మీద పోటీ చేయబోతున్నారు, లైక్ భారతీయ జనతా పార్టీలో కామినేని విష్ణుకుమార్ రాజు టైప్లో.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కూడా అట్లాగే జరిగే అవకాశం ఉంది.
హ్మ్.
ఆల్రెడీ ఇప్పుడు కొన్ని ఏరియాల్లో అట్లాగే తీసుకొచ్చేసారు.
అంటే ఒకట్లేండి, సామాజిక సమీకరణాలంటే మీరన్నట్టు ఎస్సీ ప్లేస్‌లో ఎస్సీ వస్తారు. వీళ్ళ వీళ్ళ ప్లేస్‌లో వీళ్ళే వస్తారు.
ఎస్సీ ఎస్టీలో వాళ్ళే వస్తారు.
మార్చరు. వాళ్ళు మారరు. ఓసీ ఇది జనరల్ అయితే మారతారు.
జనరల్లోనే ఓసీల కంటే ఏ సామాజిక వర్గాలైతే ఎప్పటి నుంచినో దశాబ్దాలుగా ఉంటున్నారో అవి మార్చి ప్రయోగం చేస్తున్నాడు ఇతను.
హ్మ్. హ్మ్. అదే జనరల్‌లో బీసీలకి అవకాశం వస్తుంది ఇప్పుడు.
అవకాశం అనేది ఫస్ట్ టైం చేస్తున్నాడు ఈయన భారీగా. ఇప్పుడు విజయవాడ ఎంపీ నిన్న ఎందుకు కేశినేని నాని ఆ మాట మాట్లాడాడు?
అవునవును. హ్మ్.
బీసీకి ఇస్తానని నేను ఒప్పుకుంటాను, ఎంపీగా గెలిపిస్తాను, కానీ కాల్మనీ బీసీ కాకూడదు, సెక్స్ రాకెట్ బీసీ కాకూడదు.
హ్మ్. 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 హ్మ్.
ఈ పదం ఎందుకు వచ్చింది అంటే వాళ్ళు కూడా ఏదో ఆలోచిస్తున్నారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఏమన్నా బుద్ధా వెంకన్నని బీసీ అక్కడ ఎంపీ ఇస్తారేమో,
హ్మ్. హ్మ్.
మీరు అన్నట్టు బుద్ధా వెంకన్నని ఏమన్నా ఎంపీగా ఏమన్నా చేస్తారు.
హ్మ్. అదే. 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 హ్మ్.
ఎందుకంటే వైసీపీ ఎమ్మెల్యే సీట్ అడుగుతున్నారు, లేదు నువ్వు ఎంపీ చేయమంటే కేశినేని నానిని పక్కన పెట్టి.
అహా! ఆయన ఎమ్మెల్యే సీట్ అడుగుతున్నాడు కదా! అదే. హ్మ్.
ఇప్పుడు సెక్స్ రాకెట్ ఇదంటే ఎవరిది?
ఇప్పటికే ఆల్కహాల్. హ్మ్.
బుద్ధా వెంకన్నాను నువ్వు బోండావమా వీళ్ళ గురించినే కదా వచ్చింది అప్పుడు చర్చ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు కాకుండా ఇంకెవరున్నారు అప్పుడు?
హ్మ్.
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ పదం వాడాడు ఆయన ప్రత్యేకించి.
అదే. అవును.
కాబట్టి అక్కడ ఏదో ఎంపీకి బీసీకి ఏమైనా ట్రై చేస్తున్నారా, కేశినేని నానిని పక్కన పెట్టడానికి చిన్ని అనుకున్నారు, ఆ చిన్నీని కూడా కాకుండా ఇటు ఏమైనా ఇస్తున్నారా బీసీకి అయితే,
హ్మ్. అవును. అంటే నిజంగా కేశినేని బ్రదర్స్‌ని పక్కన పెడితే మరి అది పెద్ద సాహసం అవుతుంది తెలుగు టీడీపీకి.
అంతే కదా.
అంటే ఫైనాన్షియల్‌గా కూడా సపోర్టర్స్ కదా వాళ్ళు.
కాబట్టి అది అందుకని ఇప్పుడు డౌట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాని ఆ మాట అన్నాడు కాబట్టి.
అదే. అవును.
వైసీపీ అయితే బీసీకి కన్ఫర్మ్ చేసేసింది అక్కడ ఆల్రెడీ, అది ప్రిపేర్డ్గా ఉంది.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
ఈవెన్ ఏలూరుకు కూడా బీసీ అంటున్నారు వాళ్ళు, అనిల్ కుమార్ యాదవ్ను లేకపోతే ఆయన ఉన్నాడు కదా కారుమూరి, ఆయన్ని కానీ అక్కడ పెడతారన్న చర్చ నడుస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. అవును.
లేకపోతే ఇంకొక ఆయన ఎవరో టీటీడీ బోర్డు మెంబర్ ఉన్నాడట ఎక్కడో, దాని పేరేంటి, ఎలక్ట్రిక్ బస్సుల తయారీ కంపెనీ ఢిల్లీలో ఉందట, దాని ఓనర్ 600 కోట్లు 700 కోట్ల బిజినెస్ టర్న్ ఓవర్ ఉన్న కంపెనీ అట.
హ్మ్. హుహు. హుహు. హుహు.
అతను ఇక్కడ ఏలూరు నుంచి ఎంపీగా చేయడానికి రెడీ అవుతున్నాడట.
హ్మ్.
మొత్తం ముగ్గురు రెడీలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
విజయవాడ, ఏలూరు, గుంటూరు, రాజమండ్రి, ఇది సాధారణంగా మనం చూస్తే సంప్రదాయంగా కమ్మ సామాజిక వర్గం సీట్ల కింద ఉన్నాయి.
హ్మ్. అవును.
ఒంగోలు కూడా దాదాపుగా, అంటే ఒంగోలు రెడ్డి కూడా వస్తుంటారు అనుకోండి.
బాలినేని. హ్మ్. హ్మ్.
అట్లాంటి సిచ్యువేషన్లో ఈ నాలుగు మాత్రం దాదాపుగా కమ్మ, ఈవెన్ వైజాగ్ మనకు మ్యాక్సిమం అటే కనబడుతుంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాంటి ప్లేసెస్లో ఇప్పుడు బీసీలను తీసుకొచ్చేందుకు jagan ప్రిపేర్ అవుతున్నాడు కాబట్టి వీళ్ళు కూడా బీసీల మీద కాన్సన్ట్రేట్ చేస్తారా
హ్మ్. అవును.
అన్నటువంటిది ఒక చర్చ.
కానీ ఒక రకంగా ఈ సామాజిక సమీకరణాల్లో ఇదంతా ఓకే. ఫైర్ బ్రాండ్లను పక్కన పెట్టేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ 5 ఏళ్లలో వాళ్ళ వల్ల ఏమన్నా ఇబ్బందులు ఇప్పుడు జోగి రమేష్ ఫైర్ బ్రాండ్ ఒక రకంగా, రోజా ఫైర్ బ్రాండే. అలాగని కొంచెం తక్కువ ఓట్ బ్యాంక్తోనే గెలిచిన వాళ్ళు ఆ యాంగిల్లో వాళ్ళని పక్కన పెట్టే అవకాశం ఉంటుందా? లేదంటే లేనిపోని ఇబ్బందులు వస్తున్నాయి ఈ 4 ఏళ్లలో అందుకని.
జోగి రమేష్ని తీస్తున్నారని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే జోగి రమేష్ నిన్న వచ్చింది దానికోసం కాదు, వీళ్ళతో పాటు రావడం మూలంగా అందులో ఇరుక్కుపోయాడు.
ఉమ్. కాదా? ఉమ్.
కానీ అతను బీసీనే కదా.
అదే. ఉమ్. అవును.
అక్కడ ఇంకెవరన్నా ధనవంతుడైన బీసీ వస్తే, అంటే ఫేస్ రెగ్యులర్గా చూశారు కాబట్టి ఏమైనా విరక్తి ఉంటుందని ఏమన్నా ఇస్తే మార్చాలి, అది కూడా మార్చచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
అట్లాగే వేరే బీసీనే ఇస్తారు అక్కడ, గౌడాకే ఇవ్వాలి అక్కడ.
అదే. అంతే. అవును. అంతే. అవును.
నిన్న నాకు అర్థమైందల్లా ఏంటంటే అతను ఎవరినో అక్కడ జనసేన అతన్ని పట్టుకొచ్చాడు, జోగి రమేష్ జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జిని పట్టుకొచ్చి చేర్పించాడు jagan సమక్షంలో.
హుహు. హుహు. హ్మ్. ఓకే. హుహు.
అందుకోసం వచ్చాడు నిన్న.
హుహు. హ్మ్.
ఒకవేళ ఏమన్నా లేకపోతే లేదన్నా నేను అందరినీ పట్టుకొచ్చుకుంటున్నాను నాకు ఇవ్వని అడగడానికి
అంటే ఇప్పుడు ఎవరికాళ్ళు ఎమ్మెల్యేలు ఇప్పుడు వెల్లంపల్లి చూడండి ఎలా పట్టుకుని వెళ్ళారు, వీళ్ళనే తీసుకురమ్మంటున్నారేమో, అదొక స్ట్రాటజీ ఏమో.
అట్లా కూడా ఉండొచ్చును.
ఆ!
అయితే రోజాని పిలిచినట్టు లేదు ఇప్పటిదాకా.
హ్మ్.
రోజా దగ్గరకు వచ్చేటప్పటికి వేరే ఇంకెవరిని ఆలోచించినట్టు కూడా కనిపించట్లేదు. మరి ఆమె వాళ్ళ స్టేట్మెంట్ కూడా ఇచ్చింది, ఇదంతా దుష్ప్రచారం చేస్తున్నారు, నన్ను ఎవరు తీసేదేం లేదన్నట్టు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది ఇప్పుడు ఏంటంటే సాధారణంగా వాళ్ళకి పోద్ది ఇలా పోద్ది, ఇప్పుడు మొన్న అంబటి రాంబాబుని తీసేస్తున్నారు, ఎంత ప్రచారం నడుస్తుంది, టికెట్లన్నీ ఫైనల్ అయ్యేదాకా నడుస్తాయి.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఒక్కటి మాత్రం ఖాయం, 50 మంది దాకా బీసీలకు ఇవ్వబోతున్నాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే అంటే క్రిందసారి 35 ఏమో ఇచ్చినట్టున్నాడు, ఈ దఫా 50 దాకా బీసీలకు ఇవ్వబోతున్నాడు.
హ్మ్. హ్మ్.
పార్లమెంట్ సీట్లు కూడా 10-11 దాకా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఈవెన్ ఉమ్మడిగా ఉన్నప్పుడు కూడా అంతమందికి లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీసీలకి భారీగా ఇవ్వబోతున్నారు వైసీపీ.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు తెలుగుదేశంకి ఒక టెస్టు.
అంటే ఈ ప్రవాహంలో ఈ 50 మందో లేకపోతే 80 మంది లెక్కల్లో ఇప్పుడు దాకా ఉన్న సీనియర్లు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, మాజీ మంత్రులు వీళ్ళందరూ కొట్టుకుపోతారా?
లేదు, వాళ్ళు అటు ఇటు మారతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కారుమూరి ఉన్నారు, ఆయన ఎంపీగా చేస్తే ప్రమోషనే కదా.
హ్మ్. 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 హ్మ్.
కొన్ని చోట్ల ఎంపీలను ఎమ్మెల్యేగా పెడుతున్నారు, అది డిమోషన్ అనుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు భరత్ని మారగాని భరత్ని తీసుకొచ్చి రాజమండ్రి రూరల్ పెడతారట ఎమ్మెల్యే.
ఎంపీగా చేయడం. హ్మ్. హ్మ్.
కాబట్టి అటు ఇటు మార్చడమే అవుతుంది.
హ్మ్.
అంతేగాని శాంతం తీసేసేటువంటి వాళ్ళు 15-20కి మించి ఉండరట.
హ్మ్.
శాంతం తీసేసేవాళ్ళు 15-20 మంది ఉంటారట.
హ్మ్. హ్మ్.
మిగతాదంతా కూడా మార్పు చేర్పులు ఎంపీలు ఎమ్మెల్యేలకి.
ఎంపీగా చేయడం అనేది ప్రమోషన్ అవుతుందా? వాళ్ళ వాయిస్ మ్యూట్లో పెట్టడం అవుతుందా?
యాజ్ ఫర్ రూల్స్ అయితే కనుక, అంటే కాన్స్టిట్యూషనల్ బేసిస్ మీద అయితే మాత్రం ప్రమోషన్.
అవును, అలా చూసుకుంటే ప్రమోషన్.
కానీ ప్రాంతీయ పార్టీల దృక్పథంతో చూస్తే కనుక మైనస్.
హ్మ్.
కానీ నన్ను అడిగితే ప్రాంతీయ పార్టీలో ఎంపీగా ఉండటమే సేఫ్.
హ్మ్.
ఎందుకంటే ఎమ్మెల్యేగా వచ్చేటప్పుడు ఆ నియోజకవర్గం అర్చించుకుంటాం, తర్వాత వచ్చేటప్పటికి మళ్ళీ ఇట్లాగే ఉంటుంది మార్పులు చేర్పులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంపీగా వచ్చేటప్పటికి మర్యాదగా నడుపుకుంటూ పోతే ఏ గొడవ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేకపాటి ఉన్నాడు, ఏంది ఆయన గొడవ చెప్పండి?
హ్మ్. హ్మ్.
ప్రశాంతం వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
లేకపోతే తిరుపతి ఎంపీ ఉన్నాడు గురుమూర్తి, ఎవరికి ఆయనతో గొడవ చేసుకుని వెళ్ళిపోతారు.
హ్మ్. అవును. ఆయన పని ఆయన చేసుకెళ్ళిపోతారు. హ్మ్.
అట్లాగ ఉంటుంది, సమస్య ఉండదు.
అవును. అవును.
కాకపోతే జనంలో ఎక్కువ క్రేజులు కావాలనుకుంటే ఎంపీగా కూడా క్రేజ్ తెచ్చుకోవచ్చు.
అవును. హ్మ్.
మార్గాని భరత్ క్రేజ్ రావట్లేదా, తెచ్చుకోవట్లేదా?
హ్మ్.
రఘురామకృష్ణ తెచ్చుకోవట్లేదా?
అది మామూలు క్రేజ్ కాదులే.
కాబట్టి అదే అనేది తెచ్చుకోవాలంటే అది మీడియాతో హడావిడి అనేది it is different, అంతే.
హ్మ్. హ్మ్. అవును. activities ఉండాలి. డైలీ యాక్టివిటీస్‌లో పాల్గొనాలి. హ్మ్.
అంతే తప్పించి ఎంపీ అయితే ఎక్కువ, ఎమ్మెల్యే అయితే ఏం ఒరుగుతుంది అంతకుమించి.
హ్మ్. హ్మ్.
కాకపోతే నియోజకవర్గాన్ని దోచుకోవాలనుకుంటే ఎమ్మెల్యే,
హ్మ్.
ఎమ్మెల్యే కంటే కూడా ఎంపీకి అనుకోండి, ఢిల్లీలో హ్యాపీ, సేఫ్, ఎట్టాగో ఫ్లోర్ లీడర్లు చూసుకుంటారు, వీళ్ళు మధ్యలో ఎట్టెట్టంటే సరిపోతుంది, హ్యాపీగా అంతే.
అవును. అంటే హోదా పరంగా అంతే. ఏ విజయసాయి రెడ్డి లాలు ఉంటే ఆయనే మాట్లాడతారు, వీళ్ళే మాట్లాడరు.
డిజిగ్నేషన్ పరంగా ప్రశాంతం.
అంటే హోదా పరంగా చూసుకుంటే బాగానే ఉంటుంది. కానీ మంత్రివర్గంలో చోటు వచ్చే అవకాశం ఉండదు క్యాబినెట్లో.
అంటే శాశ్వతంగా ఎవరిని పెట్టలేరు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అబ్జర్వ్ చేయండి, తెలుగుదేశం పార్టీకి అతిపెద్ద ప్రాబ్లం ఏంటో తెలుసా? నెక్స్ట్ పొజిషన్ ఏంటనేది ఉండదు. ఇప్పుడు మీకు జాతీయ పార్టీలకి ప్రాంతీయ పార్టీలకి ఇదే సమస్య ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు జాతీయ పార్టీకి అధ్యక్షుడు, ఏ జాతి పార్టీకి అండి అది? జాతీయ పార్టీనా జాతి పార్టీనా?
అవును.
ప్రాక్టికల్గా చెప్పాలంటే ఆ మధ్యన వైసీపీ కూడా జాతీయ అధ్యక్షుడు అని చెప్పి మళ్ళీ తీసుకున్నారు, వెనక్కి తీసుకున్నారు ఆ పదాలు.
అవును.
జాతీయ పార్టీ అంటే ఎందుకు పెడుతున్నారు ఆ పేరు? అచ్చెన్నాయుడు అధ్యక్షుడిగా ఎక్కడ, అక్కడ ఆయన ఎల్వి రమణ అధ్యక్షుడు, ఇలా పేరు పెట్టడం కోసం. అంతేగాని ఏంటి ఇక్కడ వీళ్ళకుంది అంటే డిజిగ్నేషన్ దీని తర్వాత ఏమి ఇవ్వాలో తెలియదు.
లేదు. అవును.
ఇప్పుడు ఫ్రమ్ the మీకు ఈ ఫీల్డ్లో ఎట్లా ఉంటుందంటే బీజేపీ ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ముందు సిటీకి వేసింది, తర్వాత జిల్లాకి వేసింది, ఆ తర్వాత స్టేట్కి వేసింది, ఆ తర్వాత నేషనల్కి వేస్తుంది, ఆ తర్వాత నేషనల్లో ఎమ్మెల్యేనో ఎంపీనో మంత్రో ఇంకోటి ఇంకోటి డిజిగ్నేషన్స్ ఉంటాయి.
అవును.
ప్రధానమంత్రి పదవి తప్పించి మిగతా దాకా వెళ్ళడానికి అన్ని అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. ఈవెన్ ప్రధానమంత్రి పదవి కానీ పోవచ్చు. ఇక్కడికి వచ్చేటప్పటికి చిన్నది ఎలాంటి హ్యూమిలియేషన్ ఫీల్ అవుతారంటే నాకు బాధ అనిపిస్తుంది ఒక్కోసారి. ఇప్పుడు నేను ప్రత్యక్షంగా ఫీల్డ్లో చూసా. ఇప్పుడు ఆయన పేరేంది, మన పెందుర్తి బండారు సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు.
బండారు సత్యనారాయణ.
ఆయన ఆర్టీసీ మంత్రిగా ఉన్నప్పుడు నేను కవర్ చేశా. ఇవాళ ఆయన ఇంకొక ఎమ్మెల్యే లేకపోతే ఇంకో మంత్రి ఎదురుగుండా కూర్చోవాల్సి ఉంటే ఎట్లుంటుంది?
అవును. అదేలేండి.
ఆలపాటి రాజా మినిస్టర్గా ఉన్నప్పుడు చూసాను నేను. ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు ఆ స్ట్రేచర్ ఏంటి, ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా, ఇప్పుడు ఎమ్మెల్యే కూడా ఓడిపోయారు అనుకుంటే రేపు పొద్దున్న రావచ్చేమో, ఆయన పక్కన కూర్చుంటే ఎట్లుంటుంది?
అవును. అదే అదే.
లేకపోతే దేవినేని ఉమా ఓ మంత్రిగా చేశాడు, ఇప్పుడు ఇవాళ వచ్చి ఇంకొక ఎమ్మెల్యేను ఇంకో మంత్రి ఎదురుగుండాను కూర్చోవాలంటే ఎట్లుంటుంది?
అవును.
ఇదే పార్టీలో ఇంకొకటి మంత్రి అయితే వీళ్ళకి వాల్యూ ఉండదు. ఇప్పుడు ఆయన పేరు నెట్టెం రఘురాం, నాకు బాగా గుర్తు, ఎక్సైజ్ మంత్రిగా ఎరగదీశాడు ఆయన, అద్భుతమైన స్ట్రేచర్ మెయింటైన్ చేశాడు.
అవును.
ఇవాళ ఆయన ఇంకొక ఎదురుగుండా నేల మీద కూర్చోవాలంటే పైన వాళ్ళు బెంచ్ మీద కూర్చుంటే వీళ్ళ కింద కూర్చుంటుంటే ఎట్లాంటి గిల్టీనెస్ ఉంటుంది?
అవును. అదేలేండి.
ప్రాంతీయ పార్టీలో ఇది తప్పదు. తెలుగుదేశం వాళ్ళు ఆల్రెడీ దశాబ్దాలుగా ఉన్నారు కాబట్టి అలవాటు పడిపోయారు. వైసీపీ వాళ్ళకి ఇప్పుడే ఫస్ట్ టైం కాబట్టి కొంత అలవాటు పడడానికి ఇబ్బంది అవుతుంది.
సీఎంలే మారిపోతున్నారులేండి. నిన్నటి వరకు కేసీఆర్ అంటే ఒక ఇది కింద ఉంది తెలంగాణలో.
అది
ఇప్పుడు చూడండి రేవంత్ రెడ్డి గారి ముందు ఆయన మాజీ సీఎం, ఈయన సీఎం.
అంతే.
కాకపోతే కొత్త వాళ్ళకి అవకాశాలు ఎక్కువగా వస్తాయి ఇటువంటి నిర్ణయాల వల్ల. వైసీపీలో ఒకసారి చేసిన ఎమ్మెల్యే రెండోసారి ఉండడు, సింగిల్ టర్మ్కే పర్మనెంట్ అవుతారు అనేది కూడా ప్రచారం.
అట్లా అనుకోవడానికి లేదు కదా. ఇప్పుడు 40-50 దగ్గరే కదా చేంజెస్.
అదే అదే.
ప్రాంతీయ పార్టీల్లో అట్లా మార్చకపోతే అంటే మీకు ఏమవుతుందంటే కొత్తక వింత పాత క్రోత. వెరీ సింపుల్ లాజిక్ చెప్పండి, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినోడు ఎవడన్నా ఉన్నాడా?
లేరు. హ్మ్.
చెప్పింది చెప్పినట్టు టైంకి వేస్తున్నాడు ఎవడన్నా ఉన్నాడా?
హ్మ్.
లేదు నాడు నేడు కింద స్కూల్ బాగు చేసినోడు ఎవడన్నా ఉన్నాడా?
అవును. హ్మ్.
లేకపోతే కనుక ఆ అమ్మ ఒడి అని చెప్పి పిల్లల్ని కూడా స్కూల్ పిల్లల్ని కూడా తీసుకెళ్ళమన్నోడు ఎవడన్నా ఉన్నాడా?
హ్మ్. అవును. హ్మ్.
ట్యాబ్లు ఇచ్చినోడు ఎవడన్నా ఉన్నాడా?
హ్మ్.
ఇవన్నీ ఉన్నా కూడా ప్రజల్లో సంతృప్తి పూర్తిగా ఉంటుందా?
హ్మ్. అదే కదా! హ్మ్.
అంటే కడుపు నిండా అన్నం పెట్టినా కూడా అసంతృప్తి అనేది ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
దాన్ని ఎలాగ పరిష్కరించాలి అంటే కొత్త మొఖాలు చూపెట్టడం.
హ్మ్. ఓకే. హ్మ్.
ప్రజాస్వామ్యంలో తప్పదు.
హ్మ్.
మనము మెచ్యూర్డ్ డెమోక్రసీ కాదు మనది.
హ్మ్.
ఏ చిన్న చిన్న ఇష్యూస్కి ఉల్లిపాయల కోసం ప్రభుత్వాలు మార్చేసాం.
హ్మ్. అవును.
అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వం ఉల్లిపాయ కోసం పడింది.
హ్మ్.
ఏమనాలి దానికి?
అదే కదా! హ్మ్.
అంటే ఇక్కడ మన సైకలాజికల్గా మెచ్యూర్డ్గా ఆలోచించగలిగినటువంటి వాళ్ళు తక్కువ ఉంటారు. మన విదేశాల్లో కూడా అట్లుంటారు.
అవును. హ్మ్.
కానీ విదేశాల్లో 60 నుంచి 70% మెచ్యూర్డ్గా ఆలోచిస్తారు, 30% మంది మాస్గా ఆలోచిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన దగ్గర రివర్స్, 30% మంది మెచ్యూర్డ్గా ఆలోచిస్తాడు.
హ్మ్.
ఈ మెచ్యూర్డ్గా ఆలోచించేవాడు ఎవడు పోలింగ్ బూత్కు పోడు.
అవును.
వీళ్ళందరికీ కూడా ఫేస్బుక్లో, ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో ఓటింగ్ ఇస్తే వేస్తారు.
హ్మ్.
అదే ఇమ్మెచ్యూర్డ్గా ఉన్నటువంటి ఓటర్లు 100కి 70 మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ 70 మందిలో 69 మంది వెళ్తారు పోలింగ్ బూత్.
హ్మ్. హ్మ్.
వీళ్ళకి కొత్త ఒక వింత కావాలి.
అవును. ఖచ్చితంగా.
లేకపోతే కేసీఆర్ చేపట్టిన సంక్షేమ పథకాలు ఎవరిచ్చారండి?
అదే కదా! హ్మ్.
కానీ దించేయలేదా?
హ్మ్.
కాబట్టి ఈ దాన్ని సవరించుకోవడం కోసమే కొత్త మొఖాలు. లేకపోతే గుజరాత్లో కంటిన్యూగా ఎట్లా వస్తున్నారు కొత్త మొఖాలు?
హ్మ్. అవును. అదే. అది. అవును.
మధ్యప్రదేశ్ మారిస్తేనే గెలిచారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి కొత్త మొఖాలు తప్పదు.
హ్మ్.
ఈ అసంతృప్తిని చల్లార్చడానికి ముఖం మార్చడం ఒక్కటే పరిష్కారం.
రైట్. జగన్మోహన్ రెడ్డి గారు అయితే సంచలన నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాకపోతే ఈ నిర్ణయాల వల్ల ఎవరెవరు బలవుతారు, ఎవరిని పక్కన పెడతారు, కొత్త వాళ్ళకి ఎంతమందికి అవకాశాలు వస్తాయి, ఇవన్నీ కూడా అతి త్వరలోనే తెలిసే అవకాశం ఉంది. చూద్దాం ఈ నిర్ణయాలతో రేపొద్దున మళ్ళీ అధికారంలోకి రావడానికి ఎంతవరకు సాధ్యం అవుతాయి ఇవన్నీ అనేది.